పెద్దవాళ్ళు అనుభవంతో చెప్పిన మాటల్ని మనం అప్పుడు గమనించాం. వాళ్ళు లేనప్పుడు వాళ్ళ మాటలకు విలువ కొంచెం కనిపించి వాళ్ళ వాళ్ళ గురించి చాలా మనం ఘనంగా చెప్పుకొని ఏర్పాటు చేస్తాం. కానీ మీకు చెప్పే మాట వినండి, అది చాలా అది ఏంటంటే అపురూపమైంది, కలియుగంలో బాగా పనికొచ్చేది, అందరికీ చాలా ఉపయోగపడేది. దానికి మనం ఖర్చు పెట్టక్కర్లేదు, దానికి ఏమి మనం గుడి దగ్గర పోవక్కర్లేదు, గోపురం దగ్గర పోవక్కర్లేదు, హోమాలు చేయక్కల, పురోహితులు పిలవక్కల. శంకరాచార్యులు వారు ఏం చెప్పారంటే శివానందలహరిలో చాలా పెద్ద మాట. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం పశుత్వం కీట భవతు వేదద్గాది జననం సదా తత్పదాజ్య స్మరణ పరమానందలహరి విహారాసక్తం క్షేత్ హృదయ ఇహ కిం వపుషే సదా. అంటే ఏమిటంటే నేను మృగాన్నైనా వృక్షాన్నైనా నగ కొండ అయినా పామైనా పక్షి అయినా నరుణ్ణైనా దేవతైనా సరే నాకేం పర్వాలా, అదంతే మొత్తం నువ్వు పుట్టించిందే. కానీ నీ యొక్క పాద పదాబ్జ స్మరణ అనేది నాకు విడిచిపెట్టకుండా అది మాత్రం నాకు ఉంటే చాలు అనేది మాట మనం పొద్దున పూట సాయంకాలం పూట అనుకుంటే నువ్వేమి యజ్ఞాలు యాగాలు క్రతువులు హోమాలు తర్వాత నువ్వు రకరకాల అభిషేకాలు చేయగల ఆ మాట అనుకుంటే అది నీకేమిటంటే మనసావాచ కర్మణ నీకు ఎట్టయితే మన శతకాలని మనం మా చిన్నప్పుడు చదివింది వేమన శతకం, సుమ శతకం, దాసరి శతకం, కుమార్ కుమార శతకం అవన్నీ తెలియదు, చదువుతాం.
హ్మ్. హ్మ్.
ఆ శతకంలో పద్యం ఏమవుతుందంటే దాని ఛందోబద్ధంగా యతిప్రాసల్లో అలంకారయుక్తంగా ఉంటుంది. ఆ భావం అప్పుడు తెలియపోయినా సరే మనకి ఆ మనస్సులో ఒకసారి పద్యం పడితే పోదు. తర్వాత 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 అది బ్రహ్మాండంగా మనకి ఉపకరించి సుభాషితాలు మనం అన్వయించుకుని జీవితంలో ముందుకు సాగడానికి వీలవుతుంది. అదే వచనం ఉందనుకో, వచనం ఇట్టా వెంటనే అంటే వదిలేస్తాం, నీకు వచనం అనేది గద్యం అనేది వెంటనే పోతుంది పద్యానికి.
హ్మ్.
అదే నీకు శ్లోకం ఉందనుకో సంస్కృతంలో, ఆ సంస్కృత శ్లోకం అది వెంటనే బాగానే ఉంటుంది. అక్షరఘటితం సమాస భవిష్టం ఏదో గులకరాళ్ళు మనం పోసినట్టుగా టకటకటక సంస్కృతం మనకు తెలియాలి, దేవభాష, లేకపోతే అర్థం కాదు.
అవును.
నేను దానికి రాసింది ఏంటంటే అది నువ్వు బాగా అది చూడు, నేను దానికి రాసినటువంటి పద్యాలు చక్కగా నువ్వు పట్టుకో, వీటిని నీకు మహత్తరంగా అది భావిస్తాయి చూడు. అట్లాగే పొద్దున పూట తల్లిని తండ్రిని స్మరించుకోవడం, నాన్న అమ్మ అనేటువంటి నాలిక మనకి ఇవ్వాలి. నా పిల్లా పాపల్ని నన్ను నీ యొక్క పాదాబ్జ స్మరణ చేసేటువంటి ఆ గతి నాకు కలగజేయమని చెప్పి చూడు. ఇదేమిటంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు, పొద్దున లేచినప్పుడు, రాత్రి పడుకునేటప్పుడు తప్పకుండా ఈ రెండు పద్యాలు చదవండి. మీకు పరమేశ్వరుడు తప్పకుండా భక్తిని ప్రసాదించి మానవత్వాన్ని కనికరించి మోక్ష మార్గాన్ని అనుగమించి జీవిత చారితార్థాన్ని తప్పకుండా ప్రసాదిస్తాడు అనడంలో ఏమాత్రం సందేహం లేదు.
హ్మ్.
మృగమది అయిన అంటే మృగమైనా సరే, కీటకపు మేనది అయిన, నా కీటక శరీరం ఇచ్చినా పర్వాలా, నరుండు దేవత, నేను మానవుడైనా పర్లా, నాకు నువ్వు దేవతగా పుట్టించిన పర్లా. నగము పశుత్వమైన విహగంబును పన్నగ వృక్షమైనయున్, నగం కొండైన పర్లా, పశుత్వం పశువైన పర్వల, విహంగం పక్షైన పర్వల, పన్నగం పామైన పర్ల, వృక్షమైనయున్ జగమున పాపపుణ్యముల జన్మములై పరమేశ్వర. అవన్నీ నువ్విచ్చిన జన్మలే కదా. ఇప్పుడు ఆ పాపపుణ్యాలు ప్రకారం నువ్వు ఇచ్చిన జన్మలే అవన్నీ, మేము తీసుకున్నవి కాదు.
హ్మ్. అవును.
అయినప్పుడు కూడా నేను కోరేది ఏమిటంటే, పగలును రాత్రి గూర్చుమది వాసిగా ఈశ్వర నీదు చింతన, నిన్ను నీ యొక్క పాదాబ్జ స్మరణ అనేది మర్చిపోకుండా నాకు అది ప్రసాదించాలి. నాకు ఎట్టయినా ఉన్న పర్ల, నాకు ఏ జన్మ ఇచ్చినా పర్ల అని చెప్పి దాన్ని శంకరాచార్యులు వారు చెప్పినట్లుగా పాపపుణ్యములు ఫలితముగా దేవత అయినను, మానవుడైనను, వృక్షమైనను, పశువైనను, కీటకమైనను, పక్షి అయినను, పామైనను, జన్మము ఏది అయినను పరమేశ్వర నీవు సమకూర్చిన దేహమే కదా. రాత్రింపగళ్ళు ఏమనకుండగా నీదు నామము తలంచు భాగ్యమును మాకు కలగజేయవయ్యా స్వస్తి. ఇంకోటి ఏమిటంటే చెప్పింది నేను, తల్లిని తండ్రియున్ ఇప్పుడు ధన్యము పిల్చుచు కొల్చుచుండి. వాళ్ళని నోరారా తల్లి తండ్రిని నాన్న అమ్మ అనేటువంటి పిలుపు నా నాలుగుకి ఇంకేమక్కర్లేదు, నాలుగుకి నువ్వు పంచభక్ష ప్రాణాలు పెట్టక్కర్లేదు, నాకు షడసు మీద భోజనం అక్కర్లేదు, అది చాలు. మా పిల్లలు పిల్ల పాపలును పెంపుగా వర్ధిల్లి జీవితంబులో, మా పిల్లలు కుటుంబం అంతా కూడా జీవితంలో వర్ధిల్లి నీ యొక్క పాద.